హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నానండి. వీడియోలు పెట్టక చాలా కాలమైంది, చాలా బిజీగా ఉండి పెట్టలేకపోయాను. Welcome to seeta creations. ఈరోజు వచ్చేసి ఉసిరికాయలు మార్కెట్లోకి వచ్చాయండి. మార్కెట్లోకి వచ్చేసరికి ఆ ఉసిరికాయలతో వెరైటీ చేద్దామనిపించేసింది. అందుకోసమని చెప్పనని ఉసిరికాయలతోటి పప్పుచారు తయారు చేయటం ఎట్లాగా చూపిస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక 4 ఉసిరికాయలు, 5 ఉసిరికాయలు తీసుకున్నానులేండి, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, చిన్న సొరకాయ ముక్క, కందిపప్పు కంపల్సరీ కదండి, కందిపప్పు లేకుండా పప్పుచారు చేసుకోలేం కదా, అందుకని కందిపప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారము, తాలింపుకి నూనె, తాలింపు గింజలు. ఉసిరికాయల్ని సన్నగా ముక్కలు తరిగేశానండి ఒక కాయని. అల్లం కూడా తురిమేశానండి. పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టాను. కరివేపాకు, ఉసిరికాయలు 4 తురిమానండి. ఉత్తపప్పు కూడా మెత్తగా ఉడికించి ఉంచానండి. ఉసిరికాయల్ని తురిమేశాను మెత్తగా, గ్రేటర్తో తురిమితే మెత్తగా వస్తుంది. సొరకాయని ఒకరు పసుపేసి ఉడికించి పక్కన పెట్టాను. ఉప్పు, కారం. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని దానిలోకి తాలింపుకి సరిపడా కొంచెం నూనె వేసుకొని, ఒక కొంచెం నూనె వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, అందుకోసమని చెప్పనని నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసానండి ఫస్ట్. ఆవాలు కూడా వేసాను, కరివేపాకు. ఉసిరికాయలంటేనే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఉసిరికాయ పొడిని రోజు ఒక స్పూన్ తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. పచ్చిమిర్చి, అల్లం తురుము కూడా వేసేసి బాగా వేగించేసానండి. ఉసిరికాయకి ఔషధాల గని అనే పేరు ఉందండి. ఉసిరికాయతో ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి, బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లము. ఇప్పుడు వచ్చేసి ఉసిరికాయ తురుము ఉంచుకున్నాం కదండి, ఆ తురుమును కూడా వేసి కొంచెం వేగించుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి, అంత కష్టమేం లేదండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉసిరికాయలు వచ్చినాయి అంటే ఎక్కువగా ఈ పప్పుచారే చేస్తానండి నేను. వేగిందండి ఉసిరికాయ కూడా కొంచెం వేగాలి, లేకపోతే బాగోదు, అందుకని వేగించాను. ఇప్పుడు ఉడికించుకున్న ఉత్తపప్పులో నీళ్లు కలిపేసి మనకి చారుకి, నేనైతే నలుగురు కోసం చేశానండి. ఇంకా దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవటమేను. చేసి ఉసిరికాయ అంటే నలుపు వస్తుందండి, కొంచెం నలుపుగా వచ్చింది, కంపల్సరీ అది. అట్లా వేసి దానిలోకి ఇప్పుడు ఉడికించుకున్న సొరకాయ ముక్కలు వేసి బాగా ఉడకనివ్వాలండి. ఉప్పు కారం కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. రుచికి సరిపడా ఎవరి టేస్ట్కి తగినట్లుగా వాళ్ళు ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా మరిగించుకోవాలండి. అట్లా మరిగించేసరికి ఉసిరికాయ పప్పు అంతా ఏకమై చిక్కదనం వచ్చేసి బాగుంటుందండి పప్పుచారు వచ్చేసి. వేడి వేడి అన్నంలోకి తింటుంటే ఉసిరికాయ పప్పుచారు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుందండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత రుచిగా ఉంటుందండి. మరిగిపోయినాయండి చూడండి, చక్కగా వచ్చేసింది. ఉసిరికాయ తురుముని వేగించాం కదండి, అందువల్ల గుజ్జులా కాకుండా చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చింది. అయిపోయింది కదండి. దాన్ని ఇంక ఇప్పుడు వచ్చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉన్న రుచిగా ఉన్న ఉసిరికాయ స్లైసెస్ లాగా కట్ చేశాను కదండి. ఇప్పుడు అందులోకి చల్లేసుకుంటే ఆ వేడి మీద అవి కూడా కొంచెం లైట్గా మగ్గినట్లయి తింటుంటే పంటి కిందకి తగులుతూ భలే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. అందుకని అట్లా వేస్తాను నేను. ఎంతో టేస్టీగా ఉన్న రుచిగా ఉన్న ఉసిరికాయ పప్పుచారు రెడీ అయిపోయిందండి. వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.